హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను నేతి బీరకాయతోటి pachhadi చేస్తున్నా. చూడండి, ఒక బీరకాయ తీసుకొని చెక్కు తీసుకోవాలి, ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, అవి కూడా తొడిమలు తీసి పక్కకు పెట్టుకోండి. ఒక ఏడెనిమిది తగినన్ని కాయలు వేసుకోవచ్చండి, టమాటా ఎంతైనా వేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసి కొంచెం వేపుకోండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని అది ఏం పండి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా అందులో వేయండి. వేసిన తర్వాత మరొక నిమిషం వేగనివ్వండి. అవి బీరకాయ ముక్కలు వేగిన తర్వాత కొంచెం అది పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులో వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. హైలోనే పెట్టండి, తొందరగా ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టండి. మూత పెడితే తొందరగా అవుతుంది, టమాటా బాగా ఉడుకుద్ది. ఒక చెంచాడు ఉప్పు వేయండి అందులో వేసి మరొక ఐదు నిమిషాలు ఉడకబెట్టండి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని టమాటా కొంచెం మగ్గిన తర్వాత మనకి కొంచెం చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేస్తే టేస్ట్ బాగా వస్తుంది pachhadi. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా pachhadi బాగానే ఉంటుందండి. నేనైతే కొద్దిగా వేసాను, చాలా బాగుంటుంది. ఆ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో టమాటాలు బాగా ఏగనివ్వాలండి. ఎంత ఏగితే pachhadi అంత టేస్ట్గా ఉంటుందండి. నీరంతా ఇనికిపోయి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోండి. తీసి మిక్సీ జారు పెట్టుకొని దాన్ని చల్లార్చుకోవాలి. మిక్సీ జారు తీసుకొని ఎల్లిపాయ ఒక గడ్డ, ఒక చెంచాడు జీలకర్ర, మనం ఏంపి పెట్టుకున్నవన్నీ టమాటా ముక్కలు బీరకాయ అందులో వేసేసి ఒక చెంచాడు ఉప్పు కూడా వేసి చివరిగా కొంచెం కొత్తిమీర అండి. ఆ కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. అలా వేసుకొని మిక్సీ పట్టండి. బాగా మెత్తగా పట్టొద్దండి, కొంచెం కచ్చపచ్చగానే పట్టాలి. పట్టి చూసుకోండి, ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే మరి కొంచెం వేసుకోండి. ఎంతో రుచికరమైన nethi beerakaya pachhadi రెడీ అయిపోయిందండి. ఇవాళ కార్తీక పౌర్ణమి కదండి, దీపాలు వెలిగించి ఉపవాసాలు ఉంటాం కదండి. ఈ పౌర్ణమి రోజు ఒక్కసారన్నా nethi beerakaya pachhadi కానీ కూర కానీ పప్పులో కానీ వేసుకొని తినాలంటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.